హాయ్ అండి, ఉగాదికి నేతి bobbatlu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలాగాని చేసుకుంటే bobbatlu అనేవి చాలా సాఫ్ట్ గా వస్తాయి. కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు వేసుకుని శుభ్రంగా కడిగి 2 కప్పుల నీళ్లు పోసుకుని గంట నానబెట్టుకోండి. గంట తర్వాత చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఏదైనా బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి, చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుని ఒకసారి పిండిని కలిపి తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా చాలా సాఫ్ట్ గా కలుపుకుని పైన కొంచెం నెయ్యి అప్లై చేసి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. కుక్కర్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెజర్ మొత్తం పోయాక ఇలా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోండి. మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని అలాగే 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఇలా తిప్పుతూ ఉంటే కొంచెం కొంచెం దగ్గర పడుతుందండి. అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఇది ఇలా గట్టిపడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆరాక ఈ సైజు ఉండలు చేసుకోండి. ఇప్పుడు గోధుమ పిండిని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని శనగపప్పు ఏ సైజ్ అయితే ఉండ చేసుకున్నామో అదే సైజు ఉండలు గోధుమ పిండిని కూడా చేసుకుని అరిటాకి నెయ్యి రాసి కొంచెం ఈ గోధుమ పిండిని ప్రెస్ చేసుకుని మధ్యలో శనగపప్పు ఉండను పెట్టుకుని ఫోల్డింగ్ చేసుకుని పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ పైన కవర్ పెట్టుకుని చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రౌండ్ గా చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఉంచుకుని ప్యాన్ బాగా హీట్ అయింది అనుకున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఈ bobbattu వేసుకుని నెయ్యి వేసుకుంటూ అటు ఇటు కాల్చుకుంటే నేతి bobbattu అయితే రెడీ. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ఈ ఉగాదికి మీరు కూడా ట్రై చేయండి.